జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గ పరిధిలోని కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీ నూతన పాలకవర్గం కొలువుదీరింది స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సమక్షంలో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది కీలక బాధ్యతలు స్వీకరించినవారు సర్పంచ్ గడ్డం జీవన్రెడ్డి ఉప సర్పంచ్ గుర్రం నర్సయ్య సభ్యులు నూతనంగా ఎన్నికైన వార్డు సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు గడ్డం జీవన్ రెడ్డి కుడిమేళ గ్రామ పంచాయతీ సర్పంచ్ గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలు భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిరోధిస్తానని ప్రమాణం ధృవీకరణ చేస్తున్నాను हमला <laughs> सेगन

రూపొందించిన నియమాధులు లేకుండా లేకుండా నిష్ఠతో మరియు మరియు నిజాయితీతో నిర్వహిస్తానని నిర్వహిస్తారని ప్రమాణం ప్రమాణం చేస్తున్నా చేస్తున్నాను పూర్తి చేయడానికి త్వరలోనే శ్రీకారం చుట్టబోతున్నాం రానున్న ఐదు పది సంవత్సరాల కాలంలో చొప్పదండి నియోజకవర్గంలోని కొడిమేళ మేజర్ గ్రామ పంచాయతీని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దబో చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఇక్కడ ఏ అభివృద్ధి పనైనా మీరు నా నా దృష్టికి తీసుకొచ్చిన సర్పంచ్ గారు కానీ ఉప సర్పంచ్ కానీ వార్డు సభ్యులు కానీ ఎవరు కూడా నా దృష్టికి తీసుకొచ్చిన తక్షణమే ఆ సమస్య కోసం పరిష్కారం చూపుతారని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ మరొకసారి కొడినేళ్ళ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన గడ్డం జీవన్ రెడ్డిని చాలా చిన్న వయసు యువకుడు మీ అందరూ ఆశీర్వాదం ఎప్పటికీ ఉండాలి నేను వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు అదేవిధంగా ఉప సర్పంచ్ గారికి వార్డు సభ్యులందరూ కూడా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ వీరెబ్బరు కూడా గ్రామ పంచాయతీ అభివృద్ధిలో ఏ ఒక్కరు కూడా ఒకరికొకరు ఇబ్బందులు పెట్టకుండా అభివృద్ధిలో పూర్తి సహకరించాలని చెప్పి గ్రామ ప్రజలు కూడా పూర్తిగా సహకరించాలి ఎందుకంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి ఎన్నికల్లో ఎవరికో ఒక్కరితో అభివృద్ధి కలిసి వచ్చి సర్పంచ్ ఎందుకైతారు మిగతా వాళ్ళకు ఉప సర్పంచి వార్డు సభ్యులు అవకాశం వస్తుంది ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం అందరం ఈ గ్రామ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ సహకరించుకోవాలి మళ్ళీ ఐదు ఎన్నికల ఐదు సంవత్సరాల తర్వాతనే ఎన్నికల గురించి ఆలోచించాలి రాజకీయాల గురించి ఆలోచించాలి ఈ మధ్య కాలంలో పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి గురించి ఆలోచించవలసిందిగా కోరుతూ మీ అందరి దగ్గర నేను సెలవుస్కుంటాను థ్యాంక్ యూ ప్రతి రైతు ఈ యొక్క స్కీమ్ కి అర్హత ఉంటారు భూమితో సంబంధం లేకుండా ఎన్ని ఎకరాలు సంబంధం లేకుండా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా మనకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోకుంటే ఈ స్కీమ్ కి అర్హులు ఏదైనా కారణం చేస్తే రైతు మరణించినట్లయితే ఆ యొక్క కుటుంబానికి నామినీ ఎవరైతే ఉంటారో వారి ఖాతాలలో ఐదు లక్షల రూపాయలు అనేది జమ చేయడం జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరము ఒక్కో రైతుకి మూడు వేల నలభై గవర్నమెంట్ చెల్లించి రైతుకి ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది దీనిలో భాగంగానే పూడూరు గ్రామానికి చెందిన బొనగంటి లింగయ్య గారు మరణించడం జరిగింది వారి యొక్క భార్య నామిని బొనగండి చిలకమ్మ గారికి మరి ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రసిడింగ్ అంది అన్ని भैया भ्रात ने पिलर या अंदर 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 अंदर